ఇద్దరికి సమాన హోదా ఇచ్చాడు. ఎప్పుడైతే ముందు స్త్రీ పాపంలో పడిపోయిందో ఆమెకి ఏం చెప్పాడు? అతను నిన్ను ఏలును. ఎందుకు మరి పాపంలో పడిపోయింది కదా, స్త్రీయే కారణమైంది కదండి, అంతేనా? అప్పుడు ప్రసవ వేదన నీకు అని అతడు నిన్ను ఏళ్తాడు. అప్పటి వరకు ఏలటం లేదు, ఇద్దరికి సమాన హోదా ఇచ్చాడు. ఈ గ్రంథం ఏం చెప్తుంది? అతడు నిన్ను ఏలునని చెప్పాను. అయితే సర్ప ప్రవేశం ముందు సమాన హోదా ఉన్న స్త్రీ పాపం చేసి ఆ హోదాని కోల్పోయింది ఇక్కడ. అర్థమైందండి? దేనికన్నా మంచిదైనా చెడ్డకైనా మీరు నన్ను కొట్టకండి, స్త్రీలే కారణం అండి. నిజమే కదండి? నిజమే కదండి? మంచికైనా చెడైనా ఒక ఇంట్లో పెట్టిలో ఒక స్థితిలో ఉన్న స్త్రీయే కారణం, అంతేనండి. తన భర్త మంచి స్థితిలో ఉన్న స్త్రీయే కారణం, ఆ కుటుంబం పతనమైపోయినా స్త్రీయే కారణం అంటాం. పెద్దోళ్ళు మనకి ఎందుకు, మనం వాటిని చెప్పుకుందాం. అలా నాడు సర్పం స్త్రీ మాటల్లో ఆ సర్ప మాటలో స్త్రీ పడిపోయి మొదట పాపం చేసింది కాబట్టి ముందుగా దేవుడు ఆమెకి శిక్ష విధించేసాడు. నీ ప్రసవ వేదన ఎక్కువ అవుతుంది, నీ భర్త నిన్ను ఏలుతాడు. అయితే సమాన హోదా ఉందేమో, నీ భర్త నిన్ను ఏలుతాడని అక్కడ శిక్ష వచ్చింది. నే చేసిన పాపాలొకటా రెండా యేసయ్యా, వాటిని చెప్పాలంటే భయమేస్తుంది యేసయ్యా. నే చేసిన పాపాలు ఒకటా రెండా యేసయ్యా, వాటిని చెప్పాలంటే భయమేస్తుంది యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. చూడమ్మా ఆదికాండం. అలాగే స్త్రీతో పాటు.